ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని విజయవాడ కనకదుర్గమ్మకు భాగ్యనగర్ మహంకాళి జాతర బోనాల ఉత్సవాల ఉమ్మడి దేవాలయాల కమిటీ ఆధ్వర్యంలో బంగారు బోనం సమర్పించారు. ఏటా ఆషాఢ మాసం తొలి ఆదివారం బంగారు బోనం తీసుకురావటం గత పదహారేళ్లుగా ఆనవాయితీగా వస్తుంది. హైదరాబాద్ పాతబస్తీలోని మహంకాళి అమ్మవారి దేవాలయాల కమిటీ ద్వారా బంగారు బోనాన్ని విజయవాడ బ్రాహ్మణ వీధికి తీసుకొచ్చారు. జమ్మిదొడ్డిలోని చెట్టు వద్ద కొలువైన అమ్మవారు సహా ఇతర దేవతలకు దుర్గగుడి అర్చకులు జోగిని శ్యామలాదేవి ప్రత్యేక పూజలు చేశారు. దుర్గగుడి ఈవో సీనానాయక్ పూజల్లో పాల్గొన్నారు. అనంతరం జోగిని శ్యామలాదేవి బంగారు బోనాన్ని తలకెత్తుకున్నారు. బంగారు వెండి బోనాలతో పాటు మరో ఐదు బోనాలతో బ్రాహ్మణ వీధి నుంచి ఇంద్రకీలాద్రి వరకు పోతరాజుల విన్యాసాలు, మేళతాళాలు, కోలాటాలు, నృత్యాల నడుమ ఊరేగింపు సాగింది. అనంతరం భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బంగారు బోనం, పట్టు వస్త్రాలు, వడిబియ్యంతో పాటు పసుపు కుంకుమ, గంగతెప్పను సమర్పించారు. వారికి దేవస్థానం అధికారులు ఆలయ మర్యాదలతో అమ్మవారి దర్శనం చేయించి ప్రసాదాలను అందజేశారు.
మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా మేము చాలా థ్యాంక్ఫుల్ గా ఉన్నాం. భక్తులకు కూడా మంచి అరేంజ్మెంట్స్, ఫుడ్ అకామిడేషన్ కానీ అరేంజ్మెంట్ కూడా చేయడం జరిగింది. ప్రతి ఏటా ఉమ్మడిగా ఉన్నప్పుడు కూడా రెండు వేల తొమ్మిది నుండి బోనం ఎక్కేయడం ఒక ఆనవాయితీగా వచ్చింది. రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా అదే ఆనవాయితీని ఉమ్మడి దేవాలయ ఊరేగింపు కమిటీ ముందుకు తీసుకెళ్తూ బంగారు బోనాన్ని తీసుకురావడం జరుగుతుంది. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ ఉద్దేశంతో ఈ బోనాల కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
తెలుగు రాష్ట్రాల మధ్య ఈ యొక్క ఆధ్యాత్మికత, ఈ యొక్క పవిత్ర బంధం అలాగే కొనసాగాలనే ఉద్దేశంతో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు పరిపాలన కావచ్చు, అక్కడ యంత్రాంగం కావచ్చు, అందరూ కూడా సురక్షితంగా, సుభిక్షంగా, సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. రాబో రోజుల్లో ఇది ఇంకా మంచిగా కొనసాగాలని, అందరూ మంచిగా ఉండాలని యొక్క అమ్మవారిని ప్రార్థించడం జరిగింది.
తెలుగు రాష్ట్రాల ప్రజలు మనం అంతా కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ప్రాంతాలు రాష్ట్రాలు వేరే ఉండొచ్చు, కానీ మన మధ్యలో సోదర భావంతో ఉండాలనే ఆలోచనతో ముందు భావితరాలకు ఈ సంస్కృతిని, సాంప్రదాయాలని మనం చూపించాలనే ఒక సంకల్పంతో వాళ్ళు ఈ ఉత్సవాలు ఇక్కడ చేయడం జరిగింది.